రోడ్ల మీద మనం బరాబర్ కరెక్ట్ రూట్లో డ్రైవింగ్ చేసుకుంటూ పోతున్నా కొందరు రాంగ్ రూట్లో ఎదురుంగా వస్తుంటారు. అయితే అట్లా రాంగ్ రూట్లో వచ్చేటోళ్ళు తలకాయ దించుకొని చూసి చూడనట్టు వెళ్ళిపోవాలి. కానీ అట్లుండరు కొంతమంది, ఆడికి మనమే తప్పు వచ్చినట్టు రువాబ్ చూపెట్టి సైడ్కి వెళ్ళిపో అని మనకే డైరెక్షన్ ఇస్తుంటారు. రాంగ్ రూట్లో వచ్చింది మనం కదా, తప్పు మనదే కదా అన్న భయమే ఉండదు. సరే ఎందుకు వచ్చిన పంచాయతీ వేస్ట్ గాలతోటి పెట్టుకుంటే మన టైం వేస్ట్ అని మనమే సైడ్ ఇస్తాం. అయితే అందరు అట్లా ఊకోరు.
బెంగళూరు సిటీలున్న మగాడి రోడ్ ఇది. అట్లకెళ్ళి రాంగ్ రూట్లో ఒక రెడ్ కలర్ స్కూటీ బండి వస్తుండు చూస్తున్నారా? ఇక చూడు ఏమైతుందో. వాళ్ళు వచ్చేది రాంగ్ రూట్లో కాబట్టి కారును పక్కకు జరపకుండా అట్లనే అడ్డం పెట్టిండు ఈ కారు ఆయన. అయితే మనం వచ్చేది రాంగ్ రూట్లో కదా, గిట్లకెళ్ళి ఓనీరా అని వెనక కూర్చున్న పెద్ద మనిషి చెప్తుంటే చూడు వాని ఏషం ఎట్లుందో. వద్దు ఆగు, ఇట్లనే ఉందాం, వాడే పోతాడు జర ఆగు అన్నట్టు చేయితోటి సైగా చేసిండు. కానీ ఈ కారు ఆయన గట్టిగానే ఫిక్స్ అయినట్టుండు, రాంగ్ రూట్లో వాడొస్తే నేనెట్లా తప్పుకోవాలని అట్లనే ఆపిండు. పోతే నువ్వే పక్కకు పోవాలి, నేనైతే అస్సలే పోను, నాకైతే అర్జెంటుగా పోయి పొడిసే పని ఏం లేదు అన్నట్టు గడియారంలో టైం చూపెడుతున్నట్టు బిల్డప్ ఇచ్చిండు. మరి అంత టైం ఉన్నోడు ఏదో అర్జెంటుగా కొంపలట్టుగా పోతున్నాయి అన్నట్టు రాంగ్ రూట్లో ఎందుకు వస్తుండో ఈ మూతవరి. ఇంతలా వాని దోస్తుగాడో ఏమో, వాడొచ్చి ఏమంటాడో చూడు. అరే నువ్వే కదా రాంగ్ రూట్లో వస్తున్నావు అని వానికి నచ్చ చెప్పేది పోయి పక్కకు పోరా ఆద్వా అన్నట్టే కారు ఆయనకు తొవ్వ చూపెడుతుండు. ఇంతలా వెనకమర్ర ట్రాఫిక్ జామ్ అయితేనే ఉంది. ఇక వీళ్ళు జరిగేటట్టు లేరు అని చెప్పి వాళ్ళే మలుపుకొని చూసుకుంటా పోతున్నారు. అయినా సరే ఏడికైతే ఆడికా అన్నట్టే ఉన్నాడు ఆ స్కూటీ బండోడు. వచ్చేది రాంగ్ రూట్లా, నెత్తులకు హెల్మెట్లు లేవు, నడి రోడ్డు మీద ఆపి ఫోన్లో మాట్లాడుకుంటా తురుం కాన్ లెక్క బిల్డప్ పోటీ. ఇక ఈ కార్ల రికార్డైన మోతవరి వీడియోలన్నీ తీసి బెంగళూరు ట్రాఫిక్ పోలీసు వాళ్ళకు ట్యాగ్ చేసుకుంటా సోషల్ మీడియాలో కూడా పెట్టిండు. చూడాలి మరి బెంగళూరు ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఏం చెప్తారో కానీ ఇంగ్లీష్లో అదేదో యాటిట్యూడ్ అంటారు చూడు, అదే మన భాషలో గోర్జమో ఏదో అంటారు చూడు, అది చాలా ఎక్కువ ఉన్నట్టుంది మనోనికైతే. ఇగో గిట్లుంటారు రోడ్ల మీద తిరిగే కొందరు అపర మేధావులు అని కామెంట్లు పెడుతున్నారు వీడియో చూసిన వాళ్ళంతా.